తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి శాంక్షన్లు ఇచ్చి నిర్మాణాలు తొందరగా పూర్తి చేసుకోవాలి, లబ్ధిదారులందరినీ ప్రోత్సాహపరుస్తూ రవాణా ఉచితంగా ఉసుకను ఇస్తూ మిగతా అన్ని రకాలుగా నిర్మాణం చేసుకోలేని వాళ్ళకు మహిళా సంఘాలతో సహకారం చేస్తూ మరి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తా ఉన్నాం. నేను హుస్నాబాద్ నియోజకవర్గాన్ని కానీ తెలంగాణ రాష్ట్రంలో గృహ ఇందిరమ్మ లబ్ధిదారులందరూ నిర్మాణం పనులను వేగవంతం చేసి తొందరగా నిర్మించుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇల్లు అనేటువంటి ఒక కళ, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టుగా ఆ ఇల్లు కట్టుకునే సందర్భంగా ప్రభుత్వం ఇస్తున్న సహకారంతో తొందర తొందరగా నిర్మాణం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ఇందిరమ్మ ఇళ్లతో పాటుగా ఒకవైపు సన్న బియ్యం, మరొక వైపు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, కొత్త రేషన్ కార్డులు, రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇటువంటి సందర్భంలో అందరూ కూడా ప్రభుత్వ కార్యక్రమాలను, పథకాలను వినియోగించుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.